Palnadu జిల్లా కారంపూడి మండలం మిరియాల గ్రామంలో టీడీపీ నేత బత్తుల శ్రీనుకి చెందినటువంటి వరిగడ్డి దగ్ధమైంది. ఈ ఘటనలో ట్రక్లో వరిగడ్డి ఉండడంతో ట్రక్కుతో సహా 3 ఎకరాల వరిగడ్డి దగ్ధమైంది. టీడీపీ నేత ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి పర్యటన అనంతరం సంఘటన జరిగినట్లు సమాచారం. పర్యటనకు వచ్చిన జంగా కృష్ణమూర్తిని యాదవ సామాజిక వర్గానికి చెందిన బత్తుల శ్రీను ఘనస్వాగతం పలకడం జరిగింది. దీంతో వైసీపీ నేతలు ఓర్వలేక ట్రక్కుతో సహా వరిగడ్డిని దగ్ధం చేసినట్లుగా స్థానికులు ఆరోపిస్తున్నారు. Palnadu జిల్లా కారంపూడి మండలం మిరియాల గ్రామంలో టీడీపీ నేత బత్తుల శ్రీనుకి చెందిన వరిగడ్డి దగ్ధమైంది. ఈ ఘటనలో ట్రక్లో వరిగడ్డి ఉండడంతో ట్రక్కుతో సహా 3 ఎకరాల వరిగడ్డి దగ్ధమైంది. టీడీపీ నేత ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి నేత పర్యటన అనంతరం కూడా ఈ సంఘటన జరిగినట్టు తెలుస్తోంది. పర్యటనకు వచ్చిన జంగా కృష్ణమూర్తిని యాదవ సామాజిక వర్గానికి చెందిన బత్తుల శ్రీను అక్కడికి వెళ్లి ఘనస్వాగతం పలికారు. దీంతో వైసీపీ నేతలు ఓర్వలేకే ట్రక్కుతో సహా వరిగడ్డిని దగ్ధం చేసినట్లుగా స్థానికులు ఆరోపిస్తున్నారు.
అరే పానీరా కొద్దిగా ఈ అమ్మ మళ్ళీ వాడు మళ్ళీ.
రైట్, ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రవికృష్ణ అందిస్తారు. రవికృష్ణ, ఇక టీడీపీ నేతకి సంబంధించినటువంటి వరిగడ్డి వాహనాన్ని, ట్రక్ని దగ్ధం చేసినట్టు తెలుస్తోంది కొంతమంది వైసీపీ నేతలు. పూర్తి సమాచారం ఏంటి?
చందు, పల్నాడు జిల్లాకు సంబంధించి మొట్టమొదటి నుంచి కూడా ఈ గ్రూప్ తగాదాలు అనేవి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు స్థానికంగా ఉన్న ప్రజలను ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. ముఖ్యంగా కూడా పొలిటికల్ గా కూడా ఒక పార్టీకి మరొక పార్టీకి మధ్య పొంతం లేనటువంటి పరిస్థితుల్లో ఏదో ఒక వర్గాన్ని ఆశ్రయించాల్సిన పరిస్థితి అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్న ప్రజల మీద పడుతున్నటువంటి నేపథ్యం. ఒక రకంగా చెప్పాలంటే ఫ్యాక్షన్ అనేది మొట్టమొదటి నుంచి కూడా ప్రధానంగా పల్నాడు ఏరియాలో మాచర్లకు సంబంధించి మాచర్ల ప్రాంతంలో ఉంది. ఇప్పుడు మాచర్ల ప్రాంతానికి సంబంధించినటువంటి కారంపూడి మండలం మిరియాల గ్రామంలో నిన్న రాత్రి చోటు చేసుకున్న సంఘటన ఇట్లా ఈ పొలిటికల్ ఫ్యాక్షన్ కి సంబంధించిన సంఘటనగా కూడా మనం చూడవలసిన పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా కూడా ఎప్పుడైతే ఎలక్షన్స్ కి సంబంధించి ఈ నోటిఫికేషన్ వచ్చిన దగ్గర నుంచి కూడా గతం నుంచి కూడా వైసీపీకి సంబంధించిన నాయకులు దాష్టికాలు అనేవి విపరీతంగా ఉన్నాయని టీడీపీకి సంబంధించిన నాయకులు అయితే తీవ్రంగా ఆరోపిస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి చాలా మంది మీద కూడా ఎవరైతే మాచర్లకి సంబంధించి ఉన్నటువంటి టీడీపీ అభ్యర్థి అయినటువంటి బ్రహ్మారెడ్డికి సంబంధించిన ఇంటిని కూడా తగలబెట్టినటువంటి సంఘటనలు అయితే చోటు చేసుకున్నాయి. తర్వాత టీడీపీకి సంబంధించిన నాయకుల మీద దాడులు జరిగాయి. ఇద్దరు హత్యకు కూడా గురయ్యారని చెప్పి వైసీపీకి సంబంధించిన వాళ్ళే ఈ దాడికి పాల్పడ్డారని చెప్పి టీడీపీకి సంబంధించిన నాయకులు కూడా ఆరోపించిన పరిస్థితి ఉంది. అదేవిధంగా కూడా ఇక్కడ ఎప్పటికప్పుడు కూడా గొడవలకి ప్రధానంగా కూడా ఈ రాజకీయ కోణంలోనే జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా నిన్న రాత్రి అయితే మాత్రం జంగా కృష్ణమూర్తి అక్కడ ప్రధానమైనటువంటి నాయకుడు, యాదవ్ సామాజిక వర్గానికి సంబంధించి ప్రధానమైనటువంటి నాయకుడు ఎమ్మెల్సీ అయినటువంటి జంగా కృష్ణమూర్తి వైసీపీకి రాజీనామా చేసి టీడీపీలోకి జాయిన్ అయ్యారు. టీడీపీలోకి జాయిన్ అయిన తర్వాత ఆయన అక్కడ తమకి పదవులు అయితే వచ్చినాయి కానీ పవర్ అయితే లేకుండా పోయింది, తమ ఆత్మగౌరవం దెబ్బతింది అని ఆయన పార్టీ వీడి వచ్చినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఆయన నిన్న ఇక్కడ మాచర్ల నియోజకవర్గానికి సంబంధించి ఈ కారంపూడి మండలం మిరియాల్లో ఆయన పర్యటించాడు. పర్యటించి వెళ్లిపోయిన తర్వాత ఆ గ్రామానికి సంబంధించి టీడీపీ ప్రధాన నాయకుడైనటువంటి శ్రీనివాస్ యాదవ్ కు సంబంధించిన ఏదైతే గడ్డితో నిండినటువంటి ట్రాక్టర్ ఉందో ఆ ట్రాక్టర్ ని నిన్న రాత్రి ఒక్కసారిగా కూడా తగలబడిపోయింది. దీనికి ప్రధాన కారణం వైసీపీకి సంబంధించినటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో వీళ్ళే టార్గెట్ చేసి ఈ వాహనాన్ని తగలబెట్టారు అని చెప్పి టీడీపీ వర్గాలు అయితే ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం కనపడుతుంది. ఒక్కసారిగా కూడా మంటలు చెలరేగాయి. ఆ తర్వాత పూర్తిగా కూడా ట్రాక్టర్ ట్రక్కే కాకుండా కూడా ఇంజిన్ కూడా తగలబడిపోవడంతో కూడా తీవ్రంగా నష్టపోయామని చెప్పి అక్కడ ఉన్నటువంటి నాయకులు అయితే తెలియజేస్తున్న పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి టీడీపీ వాళ్ళ మీద జరుగుతున్న దాడులు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి ఫిర్యాదు చేసినప్పటికీ కూడా పోలీసులు అంతగా పట్టించుకుపోవడంతో మరింతగా రెచ్చిపోతున్నారు అని చెప్పి వీళ్ళైతే ఆరోపణ చేస్తున్న పరిస్థితులు అయితే కనపడతా ఉన్నాయి. Chandu.
Right Ravikrishna, thank you.